Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం. చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించి ఉన్నారు. ఆమేన్. భయం ఎక్కడ సంబోధించేది చిన్న పిల్లలారా అంటున్నారు. అంటే వయసులో చిన్నపిల్లలై ఉండొచ్చు, అదే సమయంలో విశ్వాసములో కూడా చిన్నపిల్లలై ఉండొచ్చు. వారికి ఎదురవుతున్న పరిస్థితులలో చాలా భయపడిపోతూ ఉంటాం. ప్రతి ఒక్కరూ ఏ వయసు వారైనా ఆ వయసుకు సంబంధించిన ప్రతికూల పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉన్నప్పుడు ఆ ప్రతికూల పరిస్థితులను బట్టి చిన్ని పిల్లలు, బాగా చిన్న పిల్లలు, యవనస్తులు, స్త్రీలు, పురుషులు, పెద్దవారు కూడా భయపడుతూ ఉంటారు. ఆ వయసుల ప్రకారంగా వారికి వారికి ఎదురవుతున్న ఆ పరిస్థితులను బట్టి. సో ఇక్కడ చిన్న పిల్లలారా అన్న మాట నేను అనుకుంటాను, విశ్వాసము స్థిరంగా లేనివారు, అవసరాన్ని బట్టి ఏదో కొంచెం విశ్వాసంగా ఉండడం, మళ్ళా పడిపోవడం. సో అలాంటి పిల్లలతో యోహాను భక్తుడు మాట్లాడుచున్న మాట ఏంటి అంటే, మీరు జయించి ఉన్నారు. ఏ విషయంలో మీరు భయపడుతూ ఉన్నారో, ఏ విషయంలో మీరు టెన్షన్ ఫీల్ అవుతూ ఉన్నారో, ఏ విషయంలో మీరు అంటే ఇది జరుగుతుందా లేదా, ఇది ఎలా ఉంటుంది పరిస్థితి అని మీరు ఆందోళన చెందుతూ ఉన్నారో, కలవరపడుతూ ఉన్నారో, సో ఆ పరిస్థితులన్నిటిలో ఉన్న బిడ్డలందరితో ప్రభు మాట్లాడుచున్న మాట, మీరు దేవుని సంబంధులు, మీరు దేవుని సంబంధులు. ఎందుకు మీరు భయపడిపోతూ ఉన్నారు? ఎందుకు మీరు ఆందోళన చెందుతూ ఉన్నారు? మీరు దేవుని సంబంధులు కదా. సో దేవుని సంబంధులైతే అక్కడ ప్రభువు పలికించున్న మాట ఏంటి అంటే, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించి ఉన్నారు. సో మీలో మీ శక్తి ఏంటో, మీలో ఉన్న ప్రభు శక్తి ఏంటో మీరు గ్రహిస్తే దేని విషయంలో కూడా మీరు కలవర పడరు. ఏ విషయంలో కూడా మీరు ఆందోళన చెందరు. ఎందుకంటే మీరు ఒక ప్రక్క దేవుని సంబంధులు. మరో విషయం ఏంటి అంటే మీలోనే దేవుడు ఉన్నాడు. మీలో దేవుడు ఉన్నాడు కాబట్టి ఆ మీలో ఉన్న దేవుడు చాలా గొప్పవాడు, అధిక శక్తి సంపన్యము కలిగిన వాడు, అధిక విజయములను అనుగ్రహించగలిగినవాడు, పరాక్రమము కలిగినవాడు, మహావైద్యుడైన సైన్యములకు అధిపతి అయిన యెహోవా, భూమ్యాకాశములను సృజించినవాడు, సమస్త సృష్టిని తన స్వాధీనమందుంచుకున్నవాడు, లోకమునకు వెలుగయ్యున్నవాడు. సో అలాంటి శక్తి కలిగిన దేవుడు నీలో ఉన్నాడు. మీరు దేవుని సంబంధులు. మీలో ఉన్నవాడు ఎంత గొప్ప శక్తి, శౌర్యము, సంపన్నము కలిగిన దేవుడు. సో మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవారి కంటే బలాఢ్యుడు, గొప్పవాడు. కనుక మీరు లోకములో ఉన్నవాడు ఎన్నో పరిస్థితులు మనకు తీసుకొస్తూ ఉంటాడు, ప్రతికూలమైన పరిస్థితులు, అపవాది క్రియలు, శోధనలు, అవమానాలు, నిందలు, తగాదాలు, సమాధానం లేని పరిస్థితి, సో కన్నీరు, వేదన, దుఃఖము, బాధ, బలహీనతలు తెచ్చిపెడుతూ ఉంటాడు. సో వాడి విషయంలో మీరు ఏమాత్రం కూడా దిగులు చెందొద్దు, భయపడవద్దు. మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు. కాబట్టి ఏ విషయంలో కూడా మీరు భయపడవద్దు. ఏ పరిస్థితుల గురించి మీరు భయపడుతూ ఉన్నారో ఆ పరిస్థితులన్నిటినీ కూడా మీరు జయించి ఉన్నారు. Amen. God bless you. So దేవుడు లోకంలో ఉన్నవాని కంటే మీలో ఉన్నవాడు గొప్పవాడు, శక్తి సంపన్నుడు. కాబట్టి మీకు ఎదురవుతున్న ప్రతి పరిస్థితిని జయించగలిగిన శక్తిని, సామర్థ్యాన్ని ఆయన మీకు ఇచ్చి ఉన్నాడు. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు నాయన. ఈ సమయమందు నీ గొప్ప దేవుడివి నాయన. ఎవరైతే ఏ పరిస్థితిలో విశ్వాసం తక్కువయ్యి కలవరంతో, వేదనతో, దుఃఖంతో కృంగి ఉన్నారో ఆ పరిస్థితులన్నిటిలో నాయనా నీ బిడ్డలైన వారు ప్రతి ఒక్కరికి నీ జయమును అనుగ్రహించి ఉన్నావు, ఆరోగ్యాన్ని అనుగ్రహించి ఉన్నారు, విజయం వెంబడి విజయాన్ని ఇచ్చి ఉన్నారు. దేవా, మీరు చేసిన కార్యాలన్నిటిని బట్టి తండ్రి మీకు మా నిండు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీకు అర్పించుకుంటూ ఏ సుశ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.
ఈ విషయాలు ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. Shalom. God bless you.